ప్రేమించు యేసు నిదురపోనన్నాడు. నీ భారము వహించు యేసు, నీ కొరకై మరణించి చూడు.
అని ప్రవక్తని యెషయా ద్వారా పలకబడినది నెరవేరునట్లు ఇలాగు జరుగును. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ వెలుగు ఎవరో చెప్పండి. ఇందాక యోహాను సువార్తలో చెప్పండి, నిజమైన వెలుగుండెను, అది లోకములోనికి వచ్చెను అని నాని చదివాడు కదండి. దేవుడికి స్తోత్రం చెబుదా. హల్లెలూయా. నిజమైన వెలుగు ఎవరు అంటే మన కోసము పుట్టినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవుడికి మహిమ కలుగును గాక. అటు జెబులోను దేశము, తర్వాత ఏంటండి నప్తాలి దేశము, అవమానపరచబడిన వేదన పొందినటువంటి ఆ దేశము మీద మబ్బు అలాగే ఉండిపోతుందండి. ఏమంటే కష్టాలు వచ్చి అలాగే ఉండిపోతాయా? కొన్ని రోజులకి మళ్ళీ ఏమైపోతాయి కష్టాలు? మబ్బు ఎలాగైతే గాలి వేస్తే తొలగిపోతుందో అలాగే ఏమవుతుందండి, మన కష్టాలు కూడా తొలగిపోతాయి. అదే దేవుడు మనతో వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ శాపమునంతా కూడా ఆయన బాపడానికి ఈ లోకానికి వచ్చాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అయితే దానికి ముందుగా మీకు చెప్పిన మాట, మీకు నిర్గమకాండములో ఉన్న మాట కూడా మీకు చూపించాను. 23వ అధ్యాయము 20 వచనములో, ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటునకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడు తన దూతను మనకి ఏం చేస్తున్నాడంటే అండి, ముందుగా పంపుచున్నాడు. మనం వెళ్ళవలసిన మార్గానికి ముందుగా తన దూత.
చావు వదిలుండలేక నా ఆనందం కోరేవాడా, నా ఆశను తీర్చేవాడా. సమాధాన వార్తతో సందడి, దూతల పాటలతో సందడి, సమాధాన వార్తతో సందడి. పంచుకుపోదాం సర్వలోకము. అందరి కోసం, అందరి కోసం, అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం సంగీతంతోను.
దేవునికి స్తోత్రం. ఇంతవరకు పాటల ద్వారా మహిమ పొందిన దేవాది దేవునికి రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మన మధ్యలో తన సింహాసనాన్ని స్థాపించిన ప్రభు అయిన యేసుక్రీస్తుకి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
గడిచిన 11 మాసములు కాచి కాపాడి 12 మాసములు ప్రవేశపెట్టిన ప్రభు అయిన స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆమేన్. మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా.
మహామహిమతో
నా పాదములు వర్ధిల్లనివ్వక, నీ కృపతో నడిపించువాడవు. మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా. ఇశ్రాయేలు స్తోత్రములపై ఆసీనుడా యేసయ్యా.
22 వచనం. ఇదిగో కన్యక గర్భవతివై కుమారుణ్ణి కనును, ఆయనకు ఇమ్మానుయేలు పేరు పెట్టుదురు. దేవునికి స్తోత్రం.
లూకా సువార్త 1:30 నుంచి 31 వచనాలు. మరియా, నువ్వు భయపడకుము, దేవుని వల్ల నీవు కృప పొందెదవు. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని అని ఆయనకు యేసు అని పేరు పెట్టెదవు. దేవునికి స్తోత్రం.
లూకా సువార్త రెండవ అధ్యాయం 11వ అధ్యాయం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు నీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దేవునికి స్తోత్రం.
15వ వచనం.
17.
17వ వచనం. వారు చూచి ఈ శిశువును గూర్చి తనతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. దేవునికి స్తోత్రం.
అధ్యాయం 18 వచనం చదువుకుందాం. గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. దేవునికి స్తోత్రం.
మార్కు సువార్త 1వ అధ్యాయం 1వ వచనం. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సువార్త ప్రారంభము. స్తోత్రం.
శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం. 103:1. నా ప్రాణమా యెహోవాను సమీపించును. చూచి అత్యానంద భరితులైరి.
కూడిన నా సంఘ బిడ్డలందరికీ కూడా వందనాలండి. మరి మా ఇదివరకు కూడా నా వందనాలండి. మరి ఎంతగానో దేవుడు మరి పోయిన సంవత్సరం అంతా కాచి కాపాడి మరి దేవుడు మరి ఆయన రెక్కల చాటు మరి సజీవులుగా ఉంచి మరి ఈ ఆరాధన పెట్టుకోవడానికి మరి దేవుడు ఎంతో ఘనపరిచి కూడా కృప చూపించిన దేవుడికి ఎన్నో వందనాలండి. మరి ఎన్ని అందరూ కూడా ఆలకిస్తున్నారు. మరి మీరు మరి ప్రార్థన చేయించుకుంటారని దేవుడి సన్నిధికి వస్తారని మరి ఆశ అండి. మరి దేవుడు ఎంతగానో మరి ఇది మాకు లేదు అని అనకంటే ఆయన నమ్ముకున్న కాడి నుంచి మరి అన్నీ కూడా మరి సమృద్ధిగా ఇచ్చి మాకు నడిపిస్తున్న దేవుడికి ఎన్నో వందనాలండి. మరి.
నేను నడిచే దారుల్లో నా తోడై ఉన్నావే.